హైదరాబాద్ పేరు చెబితే అదో అందమైన నగరంగా అందరికీ స్ఫురణలోకి వస్తుంది. కానీ కొంతకాలం క్రితం వచ్చిన హైడ్రా అనే ఆపరేషన్తో హైదరాబాద్లోనూ సిరియాలో జరుగుతున్న విధ్వంసం తాలూకు దృశ్యాలు గుర్తుకొచ్చాయంటే అతిశయోక్తి కాదు. హైడ్రా పేరు చెబితేనే అంతా హడలెత్తిపోయారు. ఎట్టి పరిస్థితుల్లోనూ హైడ్రా ఆపరేషన్ గాని మూసీకి పునరుజ్జీవన ప్రక్రియ గాని ఆపేదే లేదన్న సర్కార్ మొత్తానికి వెనక్కి తగ్గింది. వారు వెనక్కి తగ్గటం సరే, మరి ఆపరేషన్ హైడ్రాలో నివాసాలు కోల్పోయిన వారి సంగతేంటి? ఇంత దూరం వచ్చాక ఇకపై మా వల్ల కాదు అని హైడ్రా చేతులెత్తేస్తే అర్థమేంటి?
అందరినీ వణికించిన హైడ్రా ఇప్పుడు తానే వణుకుతోందా? పేద మధ్యతరగతి ప్రజల జీవితాల్లో కల్లోలం రేపిన హైడ్రా ఇప్పుడు సైలెంట్ గా వెనుదిరిగి త్వరలో దాక్కోవాలని నిర్ణయించుకుందా? హైడ్రా ఏర్పడి ఐదారు నెలలే అవుతున్నా దాదాపు రెండు నెలలుగా అది సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయింది. కేవలం దాదాపు రెండు నెలల పాటు మాత్రమే హైడ్రా ఆపరేషన్లు నిర్వహించింది. అయితే ఆ కొద్ది రోజుల్లోనే యావత్ హైదరాబాద్ ప్రజానీకాన్ని అటు రాజకీయ వర్గాలను వణికించేసింది. హైదరాబాద్ ను ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దుతామని గత పాలకులు, ప్రస్తుత పాలకులు అనేక సందర్భాల్లో చెబుతూ వస్తున్నారు. కానీ నగర నిర్వహణ, టౌన్ ప్లానింగ్ ను కమ్మేసిన జాడ్యం, అవినీతి, అక్రమాలు వంటి కారణాలతో సుందరమైన నగరం కాస్త అనేక విమర్శలకు గురవుతుంది. ముఖ్యంగా మూసీ నది మురికి కూపంగా మారడంతో మూసీ తీరంలో ఉన్న వేలాది కుటుంబాలే కాక మూసీ ఒడ్డున ఉన్న బహుళ అంతస్తుల భవనాలు, వేలాది కాలనీలో ఉండే లక్షలాది మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో రేవంత్ సర్కార్ అధికార పగ్గాలు చేపట్టగానే నగరాభివృద్ధి మీద ఫోకస్ చేశారు. నగరంలో ఆక్రమణకు గురైన చెరువులు, నాలాలు, పార్కులు, మూసీ తీర ప్రాంతం వంటి లొకేషన్లపై దృష్టి సారించారు. ఈ క్రమంలో తెర మీదకొచ్చిందే హైడ్రా. అన్యాక్రాంతం చేసుకుని నిర్మించుకున్న భవనాలను టార్గెట్ చేసిన హైడ్రా అలాంటి కట్టడాలను ఐడెంటిఫై చేసి వారికి నోటీసులు జారీ చేసింది. నోటీసులు జారీ చేసిన కొన్ని గంటల సమయం కూడా ఇవ్వకుండానే ఉన్న పలంగా అపార్ట్మెంట్ల మీద బుల్డోజర్లను నడిపించి హైడ్రా హడలెలాంటిదో చాటుకుంది. అలానే నగరాభివృద్ధిని ఎవరు కాదనకపోయినా గతంలోనూ ప్రభుత్వమే ఇచ్చిన అనుమతులను కాదని వాటికి విలువ ఇవ్వకుండా ఈ ప్రభుత్వం ఏ విధంగా కూల్చివేతలు చేపడుతుందన్న వాదన అటు రాజకీయ పార్టీల నుంచే గాక రోడ్డు మీద పడిన సామాన్యులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ సర్కార్ను ప్రశ్నల్లో ముంచెత్తారు. దీంతో తీవ్ర మథనంలో పడిన రేవంత్ సర్కార్ హైడ్రా ఆపరేషన్లు సవరణలు చేపట్టింది. తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కీలక ప్రకటన చేశారు. జూలై తర్వాత చేపట్టిన అక్రమ నిర్మాణాలను మాత్రమే కూల్చివేస్తామని క్లారిటీ ఇచ్చారు. హైడ్రా ఏర్పడక ముందున్న నిర్మాణాల జోలికి వెళ్లమని హామీ ఇచ్చారు. గతంలో పర్మిషన్ తీసుకుని ఇప్పుడు నిర్మిస్తున్న నిర్మాణాల వైపు కూడా వెళ్లబోమని, అయితే ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మిస్తున్న భవనాల కూల్చివేతలు మాత్రం తప్పదన్నారు. హైడ్రా తీసుకున్న ఈ నిర్ణయం ఇప్పుడు తెలంగాణలో ఆసక్తి రేపుతుంది.
చెరువులో మనం చూస్తున్నాం, చాలా ఈ ఎఫ్టిఎల్ జోన్లో పెద్ద ఎత్తున డంపింగ్, అంటే ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఏదైతే ఉందో ఆ కన్స్ట్రక్షన్ మెటీరియల్ తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తూ చెరువును పూడవటం అనేది, అదేంటంటే దానికి ఒక సాకుగా పట్టా ల్యాండ్స్ ఉన్నాయి, మా ప్రైవేట్ పట్టా ల్యాండ్స్ అనేటటువంటిది ఒకటి సాకుగా తీసుకొని చేస్తూ ఉన్నారు. సో దీనికి ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ చాలా బిల్డింగ్స్, అంటే చాలా పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు చాలామంది గతంలో కట్టుకున్నటువంటి ఇల్లులు ఉన్నాయి. అవి పర్మిషన్స్ ఉన్నా పర్మిషన్స్ లేకున్నా కానీ వాటి జోలికి హైడ్రా వెళ్ళదు. బట్ ఇక మీద అంటే హైడ్రా ఫామ్ అయింది జూలై రెండు వేల ఇరవై నాలుగు, ఆ తర్వాత ఏమన్నా స్ట్రక్చర్స్ వస్తే గనక అది పర్మిషన్స్ లేకుండా ఉంటే కనుక డెఫినెట్గా వాటి మీద ఖచ్చితంగా హైడ్రా యాక్ట్ చేస్తుంది. పర్మిషన్స్ గతంలో తీసుకున్నటువంటి పర్మిషన్స్ ఏమైనా ఉండి దానికి అనుగుణంగా కడుతుంటే కనుక దాని విషయంలో కూడా హైడ్రా డెఫినెట్గా గతంలో పర్మిషన్స్ని ఆనర్ చేయాలనేటువంటి ఏదైతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉందో దానికి అనుగుణంగా యాక్ట్ చేస్తాం.
హైదరాబాద్లో ఆదివారం వస్తే సెలవు దినాన్ని అందరూ ఎంజాయ్ చేస్తారు. కానీ ఆదివారం వస్తే చాలు హైడ్రా జేసీబీలు తమ ఇళ్ల మీద ఎప్పుడు పడతాయోనని భయపడే పరిస్థితి నెలకొంది. అయితే హైడ్రా మీద రాజకీయ ఒత్తిళ్లు, న్యాయస్థానాల మొట్టికాయలు, ప్రజలు, ప్రతిపక్షాలు, మీడియా విమర్శలతో కాంగ్రెస్ సర్కార్ ఎట్టకేలకు హైడ్రాకు బ్రేకులు వేయక తప్పలేదంటున్నారు రాజకీయ పరిశీలకులు. లేడికి లేచిందే పరుగు అన్నట్టు హైడ్రా ఏర్పడగానే రంగనాథ్ అండ్ టీం వందల ఇళ్లను కూల్చివేసింది. అంతా అయిపోయాక ఇప్పుడు ఇకపై కూల్చబోమని చెబుతుంది. మరి ఈ ప్రకటనతో హైడ్రా తన తప్పేంటో తెలుసుకుందా అన్న సందేహాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. హైడ్రా ఇప్పటికే వేలాది మంది పేదల ఇళ్లను కూల్చేసి ఎన్నో కుటుంబాలను రోడ్డున పడేసింది. వారి జీవనాధారమైన టిఫిన్ సెంటర్స్, కూరగాయల దుకాణాలు వంటి వాటిని కూడా కూల్చేయడంతో వారు రోడ్డున పడి అష్టకష్టాలు అనుభవిస్తున్నారు. మరి వారందరికీ కలిగిన నష్టాన్ని ఇప్పుడు ఎవరు పూడుస్తారు? హైడ్రా ఆ నష్టాన్ని భరిస్తుందా అని అడుగుతున్నారు వందలాది మంది బాధితులు. అసలు నిజంగా పేదలు, మధ్యతరగతి ప్రజల మీద ప్రేమతోనే హైడ్రా ఈ నిర్ణయం తీసుకుందా అనే అనుమానాలు కూడా వినిపిస్తున్నాయి. హైడ్రా తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా సామాన్య ప్రజల మీద ప్రేమతో తీసుకున్నది కాదంటున్నారు నిపుణులు. అధికార పార్టీ నేతలు, ప్రతిపక్షాలకు చెందిన పలువురు ముఖ్య నేతలు హైదరాబాద్ నగరంలో హైడ్రా నిబంధనలకు విరుద్ధంగా భారీ అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద కాలేజ్ భవనాలు నిర్మించుకున్నారు. వాటన్నింటినీ కూల్చేస్తామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇదివరకే చెప్పారు. అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హైడ్రా విషయంలో, మూసీ సుందరీకరణ విషయంలో వెనక్కి తగ్గేదే లేదన్నారు. కానీ ఇప్పుడు మాత్రం హైడ్రా ఏర్పాటుకు ముందు కట్టిన వారి జోలికి వెళ్లబోమని చెప్పడం అనేక అనుమానాలకు తావిస్తుంది. బడాబాబుల జోలికి వెళ్లకుండా వారు నిర్మించుకున్న ఇళ్లను, కాలేజీలను టచ్ చేసే సాహసం చేయకుండా కంటికి కనబడని ఒప్పందాలతోనే హైడ్రా ఈ నిర్ణయం తీసుకుందా అని బుల్డోజర్ బాధితులు నిలదీస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం పేదల మీద ప్రతాపం చూపించి రాజకీయ ఒత్తిళ్లు వచ్చేసరికి హైడ్రాకు బ్రేకులు వేసిందని భావించాలని బాధితులు అడుగుతున్నారు. ఇకపై పేదల ఇళ్ల జోలికి పోబోమని చెప్పడం మంచిదేనని, అయితే కూల్చేసిన తమ ఇళ్లలో కోల్పోయిన భారీ నష్టాన్ని ఎవరితో రికవరీ ఇప్పిస్తారో కూడా హైడ్రా కమిషనర్ చెప్పాలని బాధితులు అడుగుతున్నారు. మరి రంగనాథ్ దీనికి జవాబు చెప్తారా, లేక పేదలు అడిగే ప్రశ్నలకు న్యాయం చేయలేరు కాబట్టి రెండక్షరాల సారీ అనే మాట చెప్పి మిన్నకుండిపోతారా అని అడుగుతున్నారు బాధితులు, వారి తరపు బంధువులు.